హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. ఈరోజు సాటర్డే అండి. సాటర్డే స్పెషల్‌గా అయితే నేను మామిడికాయ పప్పుచారు అయితే పెడుతున్నాను. ఇది చాలా సింపుల్‌గా, టేస్టీగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇంక ముందుగా అయితే పెసరపప్పుని కొంచెం దోరగా అయితే వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక మామిడికాయ అయితే తీసుకోండి. మామిడికాయ ఫుల్‌గా పెద్దదైతే తీసుకున్నాను కానీ ఇంత పెద్దది అవసరం లేదు. కొంచెం చిన్నదైనా ఓకే. నేనైతే పూర్తిగా అయితే వేయలేదండి. ఇంక ఇలా మొత్తం పీలప్ చేసేసుకుని కడిగిన తర్వాత వీటినైతే కొంచెం చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఉన్న టెంకని తీసేసి ఇంక ముక్కల్లా అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని ఒక గిన్నెలో పెట్టేసుకుని ఇందులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసాను, కొంచెం ముక్క ములిగే వరకు. ఇంకా పప్పు అయితే ఇంకా దోరగా అయితే వేగిపోయింది కదా, ఎర్రగా వేయించుకోవాలి మాడకుండా. ఇంకా దీన్ని దించేసుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయ నీళ్ళు వేసి పెట్టాం కదా, ఈ గిన్నెనైతే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ పప్పు కూడా కడిగేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకుని ఒక పక్కనైతే మామిడికాయలు ఉడుకుతున్నాయి, ఒక పక్కనైతే పప్పు పెట్టుకున్నాను, పెసరపప్పు. ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇంకా మామిడికాయ అనేది ఉడికిపోయింది, దించేసి కొంచెం మెదుపుకోవాలి. ఇందులో టెంక దగ్గర గట్టిగా ఉంటాయి కదండి, ఈ పీసెస్ అయితే తీసేసుకోండి. చూసారు కదా, వెంటనే ఉడికిపోయింది మామిడికాయ అనేది. ఇలాగ మెదిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు పప్పుచారు కన్నా ఈ మామిడికాయ పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, కొంచెం టెంక పడుతుంది, ఆ పార్ట్ని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా పప్పును కూడా దించేసుకోవాలి. దించుకునే ముందు కొద్దిగా పసుపు అయితే వేయండి. ఇలా పసుపు వేసి ఒకసారి కలిపేసి మరొక 1 మినిట్ ఉంచిన తర్వాత ఇంకా దించుకుని కొంచెం చల్లారిన తర్వాత ఇలాగైతే మెదిపేసుకోవాలి. ఇంకా మామిడికాయ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులో కూడా వాటర్ వేసుకుని పక్కన పెట్టుకున్నాను నేను. ఇంకా పప్పులో కూడా వాటర్ అయితే వేసేసాను. ఇలా వాటర్ వేసుకుని మనకి ఎంత పలచగా కావాలో చూసుకోండి. నెక్స్ట్ అయితే మామిడికాయ రసం కింద తీసుకున్నాం కదా, వీటిని అయితే మనకి పులుపుని బట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకొని దగ్గర పెట్టుకొని, మీకు పులుపు సరిపోయింది అనుకుంటే ఓకే, ఇంకా ఆపేయండి. మాకైతే ఇంకా సరిపోయింది, మిగతాది అయితే నేను ఉంచేసాను, దాన్ని వేరేగా అయితే యూజ్ చేశాను. ఇంకా ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని కాసేపు అయితే మరిగించుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక స్పూను కారం అయితే వేసానండి. ఇలా కారం కూడా వేసిన తర్వాత కొంచెం మరుగుతున్నప్పుడు ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంకా దించేసుకుని ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకుని నేను ఒక 2 స్పూన్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి చిటపటలాడిన తర్వాత ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఇవి కొంచెం సేపు వేగిన తర్వాత పప్పుచారుని అయితే ఇందులో వేసుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పుచారు వేసేసుకుంటే మనకి ఇంకా మామిడికాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cookings and vlogs. Thank you friend.